హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి చాలా క్రిస్పీ అండ్ క్రంచీ పప్పు చకోడీలు అండి. బేకరీకి వెళ్ళి మనీ పెట్టి కొను కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి బియ్యం పిండితో. మరి ఈ పప్పు చకోడీలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో చూసేద్దాము.
వన్ గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి.
ముందుగా
దాంట్లోకి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా బియ్యం నానబెట్టుకోవాలి. మరోపక్క హాఫ్ గ్లాసు పచ్చెనపప్పును తీసుకుంటున్నానండి. దాంట్లోకి వన్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని అరగంట వరకు నానబెట్టుకొని ఈ విధంగా ఒక పప్పును తీసి తుంచినప్పుడు సగంగా కట్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ వాటిని తీసి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ క్లాత్ తోటి ఇలా రఫ్ చేసుకుంటూ తుడుచుకుంటూ చెమ్మంతా పోతుందండి. నెక్స్ట్ మళ్ళీ వాటిని విడివిడిగా ఆరబెట్టుకోవాలి.
మరోపక్క బియ్యం పిండిని కూడా బియ్యాన్ని కూడా ఈ విధంగా ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వాటిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మరోపక్క పచ్చెనపప్పు కూడా ఎటువంటి చెమ్మ లేకుండా ఆరిపోయిందండి. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండిని ఇలా జల్లెడతో జల్లించుకోవాలి. మనం గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి అంతగా మెత్తగా గ్రైండ్ అవ్వదనమాట. మెత్తగా గ్రైండ్ అయితేనే మన చకోడీలు అనేవి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. నెక్స్ట్ మరోపక్క బౌల్ పెట్టి టూ గ్లాస్ వాటర్ వేసుకొని దాంట్లోకి one teaspoon salt, one teaspoon కారం. వాటర్ అనేది వేడయిన తర్వాత మనం జల్లెడ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని ఆ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఎలాంటి ముద్దలు ముద్దలుగా లేకుండా దాన్ని తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని మనం చపాతీకి ఏ విధంగా అయితే పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలిపిన పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. నెక్స్ట్ ఒక పది నిమిషాల తర్వాత ఇక చెక్ ఇలా చెక్కని తీసుకొని ఇలా ఆ పిండిలో నుంచి ఒక బాల్ తీసి వీడియోలో చూపించినట్టుగా ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట.
రఫ్ చేసుకొని సగం వరకు కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న పచ్చెనపప్పుని ఇలా చెక్క మీద యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ ఆ పప్పులోకి శనగపప్పులోకి ఈ పిండిని రఫ్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఈ విధమైన చకోడీ షేప్లో చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అన్నిటినీ ఇలా చకోడీలాగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా అన్నిటినీ ఇలా చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చకోడీలని ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి వేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అనేది మంట ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే మనం మందంగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి చకోడీలు లోపల ఉడకడానికి కూడా బాగుంటుందన్నమాట. సో మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈవెన్గా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇలా అన్నిటినీ ఆయిల్లో వేడి చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.